అర్జున్ ఏమీ మాట్లాడకుండా దీక్షని లోపలికి తీసుకెళ్తాడు. అక్కడ హాల్లో దీక్ష పేరెంట్స్తో పాటుగా ఉన్న ఇంకో పేరెంట్స్ని చూసి ఎవరా అని చూస్తూ ఉంటుంది. వాళ్ళు నలుగురు దీక్ష, అర్జున్ రావటం చూసి లేచి నుంచొని నవ్వుతూ చూస్తారు. అర్జున్ ఇంకో ఇద్దరిని చూపించి మా పేరెంట్స్ దీక్ష అని అంటాడు. అర్జున్ అమ్మగారు ముందుకు వచ్చి దీక్ష భుజం చుట్టూ చెయ్యి వేసి నా కోడలిని నేనే పరిచయం చేసుకుంటా, నువ్వు రాకు మధ్యలోకి అని అంటుంది నవ్వుతూ. అర్జున్ నవ్వుతూ కోడలు రాగానే కొడుకుని మర్చిపోయావా అని అంటాడు అలుగుతూ. ఉష దీక్షని దగ్గరికి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టి బంగారంలా ఉన్నావమ్మా అని అంటుంది మెటికలు విరుస్తూ. లత అది చూసి మురిసిపోతూ ఉంటుంది. ఉష దీక్ష ముఖం చూసి అర్థమయ్యి అర్జున్ వైపు చూసి అజ్జు కోడల్ని తీసుకుని వెళ్ళి మాట్లాడు అని అంటుంది. అర్జున్ లత వైపు చూస్తాడు. లత వెళ్ళు బాబు అంటుంది. అర్జున్ సరే అని దీక్షని తీసుకొని బయట గార్డెన్లోకి వస్తాడు. దీక్ష అర్జున్ని అలానే చూస్తూ ఉంటుంది. అర్జున్ దీక్ష చేతిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని నేను నిన్ను కాలేజీలో చూసినప్పుడే ఇష్టపడ్డాను. అందుకే నీ తమ్ముడితో ముందే స్నేహం చేశాను. నాకు ఫ్యూచర్లో హెల్ప్ చేస్తాడేమో అని. ఎంతైనా నువ్వంటే మీ తమ్ముడికి ప్రాణం కదా, నీ జోలికి ఎవ్వరికి రానివ్వడు. అలానే నిన్ను కాలేజీ నుండి కావాలని ఇగ్నోర్ చేసేవాడిని. ఎందుకంటే మనం ప్రేమించే అమ్మాయే మన వెనుక వస్తూ ఉంటే ఆ అదృష్టం ఎంతమందికి వస్తుంది అని అంటాడు ఓ ఫీల్తో. దీక్ష కోపంగా అర్జున్ని కడుపులో గుద్దుతుంది. ఔ అని గుద్దిన చోట రుద్దుకుంటూ నవ్వుతాడు. దీక్ష నవ్వుతూ తరువాత అని అంటుంది. అర్జున్ దీక్ష చేతుల్ని పట్టుకుని I really love you Deeksha, నీతోనే దీక్షగా జీవితాంతం గడుపుతాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. నా అని చెప్పేలోపే అర్జున్ ఆపి అంతకన్నా ముందు నీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒకరు ధన్య, ఇంకొకరు హర్షి అని అంటూ దీక్షను చూస్తాడు. దీక్ష అర్జున్ని చూస్తూ ఉంటుంది. ధన్యకి నాకు 4 ఏళ్ళు డిఫరెన్స్, కానీ హర్షి చిన్నది. ఎందుకంటే హర్షి మా ఇద్దరికి సొంత చెల్లెలు.
మరి? హర్షి మాకు రోడ్డు మీద ఒక బిచ్చగాడి దగ్గర దొరికింది. మేము నలుగురం ఒకరోజు కార్లో వెళుతూ సిగ్నల్ దగ్గర ఆగితే ఒక బిచ్చగాడు మా దగ్గరకు ఒక చంటి పిల్లతో వచ్చాడు. అతనిని చూసి అమ్మ డబ్బులు ఇస్తుంటే అప్పుడే ఆ చంటి పిల్ల ఏడవటం మొదలుపెట్టింది. అతను ఊరుకోపెట్టకుండా అలానే డబ్బులు తీసుకుంటుంటే మా అమ్మకి అనుమానం వచ్చి అతనిని ఎగాదిగా చూసి అతనిని నీ మనవరాలు కాదు కదా ఆ పిల్ల అని అడిగింది. దాంతో వాడు భయపడి మా అమ్మ దగ్గరికి ఆ పిల్లని దయ లేకుండా విసిరేసి పారిపోయాడు. విసరడం వల్ల తలకి దెబ్బ తగిలింది. రక్తం కారుతూ ఉంటే మా నాన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి బయటకు తీసుకొస్తుంటే ధన్య ఏడుపు మొదలుపెట్టింది, నా ఆ పాప చెల్లిగా కావాలి అని. ధన్య ఏడుస్తుంది అని ఆ పాపని దత్తత తీసుకుని హర్షి అని పేరు పెట్టి పెంచుకుంటున్నాము. ఈ విషయం దానికి కూడా తెలియదు. ధన్యకి గుర్తులేదు. చిన్నపిల్ల అప్పుడు. ఆ విషయం మేము అందరం మర్చిపోయాం. కానీ నీకు నిజం తెలియాలి అని చెప్తున్నా. నా చెల్లి ధన్య కి మా అందరిపై ఎంత హక్కుందో హర్షికి కూడా అంతే ఉంది. నీకు ఈ నిజం తెలిసాక ఇద్దరినీ వేరుగా చూడకుండా ఒకేలా చూస్తావు అని అనుకుంటున్నా. ఈ నిజంని నువ్వు ఒప్పుకుంటేనే మన పెళ్ళి అని అక్కడ నుండి లోపలికి వెళతాడు. దీక్ష వెళ్తున్న అర్జున్ వైపు చూస్తూ మీ అందరిది ఇంత గొప్ప మనసులా అని అనుకుంటుంది. దీక్ష లోపలికి వచ్చాక లత దగ్గరికి పిలిచి నీకు అర్జున్ని పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా అని అడుగుతుంది. దీక్ష అందరిని చూసి చివరగా అర్జున్ని చూస్తుంది. అర్జున్ చాలా టెన్షన్గా ఉంటాడు, ఒప్పుకుంటుందా లేదా అని. దీక్ష నవ్వుతూ ఇష్టమే అని తల ఊపుతుంది. అందరూ లేచి నవ్వుతూ ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. కొత్త బంధాలు ఏర్పడుతూ ఉండడం వలన దీక్ష చుట్టూ చూసి లతతో అమ్మ ధ్రువ ఎక్కడా అని అడుగుతుంది. లత తల కొట్టుకొని వాడు ఈరోజు ఇంటికి రాను అన్నాడు. వాడికి ఏదో వర్క్ ఉంది అంట, ఫ్రెండ్తో ఉంటాను అన్నాడు అని చెప్పి మిగతా వాళ్ళ దగ్గరికి వెళుతుంది. దీక్ష బొంగమూతి పెట్టుకుని మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉంటుంది, ధ్రువ్ ఏమైనా వస్తాడేమో అని. అర్జున్ అది చూసి దీక్ష దగ్గరికి వచ్చి ఏంటి ధ్రువ్ కోసం చూస్తున్నావా అని అడుగుతాడు. అవును అని అంటుంది. అలానే చూస్తూ మనమే వెళ్దామా? ఈరోజు ధన్య కూడా లేటుగా వస్తాను అని అంది. లక్ ఉంటే అది కూడా అక్కడే ఉంటుంది, ఇద్దరికి పరిచయం కూడా అవుతుంది అని అంటాడు అర్జున్. ఆ మాటకి దీక్ష గట్టిగా నవ్వుకుంటుంది. అర్జున్ ఎందుకు అలా నవ్వుతున్నావు అని అడుగుతాడు. ఏం లేదు పద, నువ్వు కారులో ఉండు, నేను అమ్మకి అత్తయ్యకి చెప్పి వస్తాను అని అంటుంది. అర్జున్ దీక్షకి కొంచెం దగ్గరగా వచ్చి దీక్ష ముఖంపై గాలిని ఊది త్వరగా వచ్చేయ్ అని అంటాడు. దీక్ష దానికి కళ్ళు మూసుకొని ఉంటుంది. డ్రెస్ని చేతులతో గట్టిగా పట్టుకుంటుంది. అర్జున్ దీక్ష ఎక్స్ప్రెషన్స్ చూసి దూరం జరిగి నవ్వుతూ కార్ దగ్గరికి వెళతాడు. దీక్ష ఒక కన్ను తెరిచి అర్జున్ ఉన్నాడా లేడా అని అర్జున్ నవ్వుకుంటూ వెళ్తూ ఉండడం చూసి గాలిని గట్టిగా వదిలి లతకి ఉషకి చెప్పడానికి వెళుతుంది. కార్లో అర్జున్ దీక్షని తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. దీక్ష డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చొని వెళ్దామా అని చూస్తుంది. అర్జున్ చిన్నగా నవ్వుతూ కార్ని స్టార్ట్ చేసి కాలేజ్కి వెళ్తూ ఉంటాడు.